సమావేశానికి పత్రికా సమావేశం కూడా పెట్టాలని అనుకోలేదు. కానీ సమావేశం పెట్టడం వల్ల మా కార్యకర్తలు కొంతమంది వ్యక్తులు ఇంకా ఏం నాయకులు గమ్మున్నారని అంటుంటే, దాన్ని పెట్టకపోతే తెలుగుదేశం నాయకులు నిద్రపోయి భయపడేది వరికుంటపాడులో మీరు ప్రతిపక్ష అది మీరు రాష్ట్రంలో అరాచకాలు చేసినప్పుడే కూడా తెలుగుదేశం పార్టీ ఏ రోజు మీకు భయపడలా, ఈరోజు భయపడటానికి. ముఖ్యంగా వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులందరికీ నమస్కారాలు, పత్రికా విలేకరులకి. ముఖ్యంగా మన తాలూకా ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, వాళ్ళ తనయుడు అభినవ్ రెడ్డి, నెల్లూరు నుంచి మాజీ మినిస్టరు, జిల్లా పార్టీ అధ్యక్షుడు. అంటే నెల్లూరులో ఏమీ పని లేదో, లేకపోతే తాలూకాలో అక్కడ ఇబ్బంది ఉండో, ప్రతిదానికి 100 కిలోమీటర్, 120 కిలోమీటర్లు ఉదయగిరి తాలూకి నిత్యం వస్తున్నాడు. కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో రాత్రిమూలు రచ్చలు పిలిచి ప్రతి ఊర్లో గ్రామంలో సమస్యలు పెట్టి నువ్వు చేసిన అరాచకం ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా చేసి ఉండడేమో, అది ముఖ్యంగా నువ్వు గుర్తించాలి. వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొట్టి, ఇది మెట్ట ప్రాంతం అండి, మీలాగా నేషనల్ హైవే సర్వేపల్లిలాగా నీకు పోర్టుల దగ్గరకు ఉండి ఆడ క్వార్జీలు ఒక ఈ ఆంధ్రప్రదేశ్లో సర్వేపల్లి క్వార్జీకి మెయిన్, అలాంటి నిధి నిక్షేపాలు ఇక్కడ ఏం లేవు. నువ్వేదో అక్కడ జరిగినట్టు ఇక్కడ కూడా ఏదో జరుగుతుందని కలగంటున్నావేమో. ఇది మెట్ట ప్రాంతం, కష్టం చేసి వలసపోయిన బతికే ప్రాంతంలో నువ్వు పల్లెల్లో చిచ్చులు పెట్టి నీ ఇష్టం వచ్చిన డైలాగులు స్పీచ్ నేర్చుకొని నువ్వు గవర్నమెంట్గా నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షుడు 10 సీట్లు 10 సీట్లు నెల్లూరు జిల్లా అంటే వైఎస్ఆర్సీపీ కంచుకోట అంటారు. నీ టైంలోనే ఎమ్మెల్యేలు పార్టీ మారారు అంటే నీ పరిపాలన బాగలేకే కదా. ముఖ్యంగా ఎన్ఆర్ఐ అంటారు. ఉదయగిరి నివాసి వరికుంటపాడు మండలంలో వాళ్ళ పెద్దలు చదువుకునే దానికి ప్రతి ఇక్కడ ఉన్న కొన్ని లక్షలాది మంది ఎన్ఆర్ఐ వెళ్ళారు చదువుకొని ఒక ఉద్యోగరీత్యా ఎంప్లాయీ పరిచయం చేసి మన పుట్టిన గ్రామానికి ఏదో ఒకటి, ఎప్పుడు ఈ డబ్బు శాశ్వతం కాదు, పుట్టిన గ్రామానికి రావాలి, ఉదయగిరి ప్రజలకి సేవ చేయాలని ఒక ట్రస్ట్ పెట్టి ముందు ట్రస్ట్ పెట్టి సేవ చేద్దామని ఒకరు దొంగ సంకల్పం వచ్చాడు. అతనికి పార్టీ అతని సేవ గుర్తించి టికెట్ ఇవ్వటం జరిగింది. రామారామి ఒక సంవత్సరంలో ఉదయగిరి చరిత్రలో ఒక సంవత్సరంలో ఎమ్మెల్యే అయిన వ్యక్తి కాకర్ల సురేష్ గారు, కొత్త వ్యక్తి. రామారామి 120 కిలోమీటర్లు ఉన్న నియోజకవర్గంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. పెద్ద తాలూకా, ఏరియా విస్తీర్ణం, వలస ప్రాంతం కాబట్టి ఏ ఎమ్మెల్యే అయినా గౌరవంగా రాగానే పార్టీ నాయకులు అందరూ మాకు పోయినసారి ఎంతో ఇబ్బంది పడ్డాం, ఎంతోమంది పోయారు. ఎందుక కుటుంబాలు నాశనం చేసుకుంటారు, కక్షలొద్దు, తగులొద్దు, మీ పని మీరు చేసుకోండి, ఏదన్నా మీకు ఊళ్ళో డెవలప్మెంట్ చేయాలి, వాటర్ ప్లాంట్లు పెట్టుకోండి, సిమెంట్ రోడ్లు వేసుకొని ఏ నాయకుడు ఎమ్మెల్యే చెప్పడు. కానీ ఈ 1.5 సంవత్సరంలో తాలూకాలో ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇబ్బంది పడ్డారా? 3 సంవత్సరాలు అంటే 3 రోజులు లేదు. 3 సంవత్సరాల తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది అంటే 3 సంవత్సరాల గవర్నమెంట్ వస్తుంది, మీరు తగాలాడి కొట్లాడండి, మీ కొంపలు మీరు పల్లెల్లో కక్షలు పెట్టుకొని మీరు నాశనం అయిపోండి, తర్వాత మీరు ఎమ్మెల్యే అయ్యి గద్దెనెక్కి అప్పుడు ఆనందం పొందాలనుకుంటున్నారా? నువ్వు ఉండేది ఎక్కడ? నీ స్థిరనివాసం, నీ పుట్టుక మర్రిపాడు మండలం, నీ ఉదయగిరి తాలూకా కాదు కదా ఇప్పుడు. కాబట్టి నువ్వు ఉండి నివసించేది బెంగళూరు రవీంద్రుడు గారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో బతుకుదెరువు కోసం ఈరోజు ఢిల్లీ పోతారు, బొంబాయి పోతారు, హైదరాబాద్ పోతారు, రకరకాల ఊర్లు వెళ్తున్నారు. ప్రజాస్వామ్యంలో పోటీ చేసే అర్హత అందరికీ ఉంది. కాబట్టి మాట్లాడే ముందు ఎన్ఆర్ఐ ఆయన 1.5 సంవత్సరంలో ఏమీ గవర్నమెంట్ అభివృద్ధి కావటం లేదు. నువ్వు నవరత్నాలను పెట్టి అందరికీ నవరత్నాలు పూశారు. నవరత్నాలు పూయబట్టే 11 సీట్లు వచ్చింది. సూపర్ 6 అని చెప్పి ప్రతి కార్యక్రమంలో పార్టీ అతీతంగా ఈ మండలంలో మీ నాయకులైనా అడగండి, పార్టీ అతీతంగా మీకు మీ పెన్షన్లు ఎవరైనా తీసేస్తున్నారా? మీకు అమ్మబడి రాలేదా? తల్లి కొందనం రాలేదా? లేకపోతే మీకు రైతు భరోసా పడలేదా? ఏ తెలుగుదేశం నాయకులైనా కక్ష లేదు. గతంలో వైసీపీలో ఉండేవాళ్ళు కూడా తెలుగుదేశం నాయకులు అనుకుంటాం మేము. కొన్ని లోకల్లో చిన్న చిన్న సమస్యలు ఉండి పార్టీ మారినంతమన్నా వాళ్ళ మీద కక్షలు తీసుకోవాలి. ఆటాడి ఆలోచన ఈ తెలుగుదేశం ఉన్న సీనియర్ నాయకులకి. బాలగౌడ గారు కూడా కాంగ్రెస్ లో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఆయనకి 20-15 సంవత్సరాలు. అండా నాయుడు మాజీ మార్కెట్ చైర్మన్ ఉన్నాడు, వెంకయ్య గారు. కానీ వాళ్ళందరూ వైసీపీలో ఉండే వాళ్ళతో చాలా ముఖ్యం ఉంటారు. వాళ్ళ మీద కక్ష ఎందుకు తీసుకోవాలనుకుంటావు? కానీ మీరు కక్షలు పెడితే నాకు వర్గం ఉంటుందని నువ్వు ఇంకా ఎమ్మెల్యే కాలేదు. 1.5 సంవత్సరం నీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఇన్ఛార్జ్ ఇస్తే నువ్వు ఎలాంటి పరిపాలన చేసావు నువ్వు కూడా గుర్తు చేసుకోవాలని ఆయన ఇంకా మా ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు గెలుచున్నారు. కాబట్టి దౌర్జన్యాలు రెచ్చగొట్టుకోకుండా మా ప్రాంతం అంతా వ్యవసాయం మీద బతికే ప్రాంతం, మాకేం కక్షల కార్పణం లేవు. మీరు అలాంటి ఆలోచన విరమించి వైసీపీ అయినా టీడీపీ అయినా మేమందరూ పల్లెల్లో రకరకాల సంబంధాలు ఉంటాయి. కాబట్టి అలాంటి మైసూమాలు మారి కాకాను గోదానికి మధ్య జైలుకు వచ్చారు కదా, మైండ్ పనిచేయక నిద్రలేసి ఉదయగిరికి వచ్చి నేను చేసిన పనులు ఏమో ఈ కొదమలు చేస్తున్నామని అనుకుంటాడు. అలాంటి ఆలోచన మానుకొని అందరూ మన ప్రజలు అనుకోవాలని ఎమ్మెల్యేని విమర్శించేటప్పుడు అన్నీ తెలుసుకోవాలని, చిన్న చిన్న భూతద్దాలు చూడొద్దని మరి మరోసారి ఇలాంటి కార్యక్రమాలు ఉదయగిరి కోరి కొరుకుని వచ్చిన మీ కార్యకర్తలు భరోసా ఇచ్చుకోండి. మీకు వాళ్ళకి ఇబ్బంది అయితే పోండి, పెళ్ళిళ్ళు పోండి, పేరంటాలు పోండి, ఒక ఆర్థిక సమస్య ఆర్థిక సాయం చేసుకోండి. కానీ రెచ్చగొట్టి కుటుంబ కక్షలు, గ్రామ కక్షలు పెట్టుకొని అంటే 3 సంవత్సరాలు సప్త సముద్రాలు రప్ప రప్ప అంటే ఎవడు మాకు మీరేం భయపడటం లేదే, మీకెందుకు మేము భయపడతాం? మేము అధికార పార్టీ మీకు ఎందుకు భయపడుతున్నాం? మేము గతంలో మీకు భయపడున్నామా? ఈరోజు మీకు భయపడినా మేము పంచలు కూడా కోరుకోవటం లేదే, మీకు ఎందుకు ఆలోచన వస్తుంది? మీ రాజకీయ స్వార్థానికి పల్లెల్లో చిచ్చు పెట్టొద్దు. అయ్యా నువ్వు నీకు రాత రాసి ఉంటే ఎమ్మెల్యే అవుతావేమో, కానీ ఇలాంటి నువ్వు కక్షలు పెడితే ఎమ్మెల్యే కాలేవు. కాబట్టి నువ్వు కూడా నీకు క్యాడర్ మీ వాళ్ళు ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఇంకా చూడండి, ఎమ్మెల్యే పరిపాలన చూడండి. తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు పిలిస్తే నీకు శక్తి నీకుందా? 4 సార్లు ముఖ్యమంత్రి, అతను వయసు రీత్యా నీ మినిస్టరు, నువ్వు ఒక ముఖ్యమంత్రి మినిస్టర్గా ఉండి ఈ జిల్లాకి ఏం చేసావు, ఈ తాలూకాకి ఏం చేసావు? నిద్రలేసి అక్కడి కాక సర్వేపల్లి నుంచి ఇక్కడికి వస్తావు. నువ్వు ఏ రోజైనా నీ ముఖ్యమంత్రిని కలిసి ఈ జిల్లా సమస్యలు ఏమైనా నువ్వు కలిసావా? మీరేంటంటే మేము ముఖ్యమంత్రి కలవలేకపోతున్నామని నీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ప్రతి వ్యక్తి మేము ముఖ్యమంత్రిని కలవలే ఉండవు. కానీ ముఖ్యమంత్రిని నా సామాన్య కార్యకర్త కూడా కలుస్తున్నారు. కాబట్టి పల్లెలో చిచ్చు పెట్టకుండా మీ పార్టీ రాజకీయాలు మీకుంటాయి, అది సర్వసాధారణ ఓటమి గెలుపు. కానీ మీరు చిచ్చుతోటి వర్గాలు వర్కుంటపాళ్ళు వర్గాలు పెడితే నాకు ఓట్లు పడతాయి అనుకుంటాడు. అలాంటి ఆలోచన మానుకొని ప్రజలకి ఎంతో కొంత అనేది ఉండి వాళ్ళకు మీ కార్యకర్తలు ఇంకా చాలా రోజులు ఉన్నారు, పల్లె చూద్దాం. మీరు కూడా చిన్న చిన్న సమస్యలు తగ్గుకోండి. పల్లెల్లో మీరంతా చిన్న చిన్న కుగ్రామాలు, వలస ప్రాంతం ఇది. కాబట్టి నీకేం తెలియంది కాదు. మర్రిపాడు కూడా మెట్ట ప్రాంతమే. కాబట్టి మెట్ట ప్రాంత వాసులు ఎలాంటి జీవిస్తారో తెలుసుకోవాలని నీకు మరోసారి తెలుగుదేశం పార్టీగా మాకు మీ మీద కౌంటర్ చేయాలని మా ఎమ్మెల్యే గారు జోలి పోవాల్సిన అవసరం ఉంది. సౌమ్యుడు, అతనికి ఏ రోజు ఒకరికి ఏ మండలమైనా కేసు పెట్టాడా? మీరే రఫా రఫా అని మీరు రెచ్చగొట్టుకొని మీరు గమ్ము ఉండండి, కేసు పెట్టలేదని మా వాళ్ళు మేము పెడితే మీకు లబ్ధి జరుగుతుంది అనుకుంటున్నారు. అలాంటి ఆలోచన మానుకొని అంతా ప్రజలు అని ఆలోచించుకోవాలని నీకు దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.